బీజేపీ ప్రభుత్వం రద్దు చేసిన దానికి కారణంగా భారతదేశ వ్యాప్తంగా 12వ తేదీన, ఫిబ్రవరి 12వ తేదీన సమ్మె జరుగుతూ ఉంది. సార్వత్రిక సమ్మె జరుగుతుంది ఏఐటీయూసీ ఆధ్వర్యంలో. ఈ ఏఐటీయూసీ ఆధ్వర్య సమ్మెకు మీరంతా వచ్చి సమ్మెను జయప్రదం చేసే దానికి దోహదపడినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే కార్మికులు కార్మిక చట్టాలు రద్దు చేస్తే కార్మికులే సమ్మె చేయలేని పరిస్థితిలో ఏర్పడినప్పుడు ప్రభుత్వమే పైచేయి చేసుకొని ఇంకా కొన్ని చట్టాలను రద్దు చేసి ఇప్పుడు 8 గంటల పని విధానాన్ని 12 గంటల పని విధానం చేసినారు. ఈ విధంగా అనేక పద్ధతుల్లో భూములు ఆక్రమిస్తూ ఉన్నారు, ఫ్యాక్టరీలు అమ్మేస్తూ ఉన్నారు. గవర్నమెంట్ ఫ్యాక్టరీలు కానీ, రోడ్లు కానీ, బ్యాంకులు కానీ మొత్తం భారతదేశ వ్యాప్తంగా ఉండే ప్రభుత్వ బ్యాంకులకు సంబంధించిన ప్రభుత్వ భూములకు, ప్రభుత్వ కంపెనీలకు, ప్రభుత్వ ఫ్యాక్టరీలు ఏమీ లేకుండా అమ్మేశారు. దీనికి నిరసనగా ఈరోజు భారతదేశ వ్యాప్తంగా సమ్మె జరుగుతూ ఉంది. ఈ సమ్మెకు మీరందరూ వచ్చి మద్దతు ఇచ్చిన దానికి ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నాను.